కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం ఆలయ చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి సూచనలతో పోతిరెడ్డిపాలెం గ్రామంలోని ప్రాంతాల్లో అధికారంతో కలిసి స్థానిక ఎంపీటీసీ సభ్యులు ఎద్దలపూడి నాగరాజు, పోతిరెడ్డిపాలెం టీడీపీ నాయకులు కొల్లారెడ్డి ఆదిశేషారెడ్డి, దంపూరు శ్రీనివాసరెడ్డి, జహంగీర్ బాబు, ఓబుల్ రెడ్డి, జీవి నాగరాజు, రవీందర్ రెడ్డి, గోపీనాథ్, మధుసూదన్ రెడ్డి పాల్గొని వృద్ధులకు, వికలాంగులకు ఇంటింటికి వెళ్లి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పింఛన్లు పంపిణీ చేశారు. తుఫాన్ ప్రభావం ఉన్నందువల్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఏమైనా ఇబ్బందులు ఏర్పడితే పంచాయతీ వారికి సమాచారం అందించాలని ఎంపీటీసీ నాగరాజు తెలిపారు.
కోవూరు మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలో మా కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా గ్రామ పెద్దలు తిరుమూరు అశోక్ రెడ్డి గారు, జొన్నవాడ దేవస్థానం చైర్మన్ సూచనల మేరకు ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని మన తిప్ప గిరిజన కాలనీలో చేస్తూ ఉన్నారు. జోరు వాన్లో కూడా సచివాలయం సిబ్బంది మన ముక్తార్ గారు జోరు వాన్లో కూడా ఉదయం 6 గంటల నుంచి గ్రామస్తులు కానీ అందరికి కూడా అందుబాటులో 6 గంటలకే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. వర్షం కూడా ఈ తుఫాను నేపథ్యంలో వర్షం కూడా జోరుగా పడతా ఉంది. అయినా కూడా ఎక్కడ కూడా ఏ టైం కూడా ఇబ్బంది లేకుండా కూడా సచివాలయం సిబ్బంది సహకరించి టయానికి వచ్చి మా గ్రామ ప్రజలందరికీ కూడా పెన్షన్లు అందించడం జరుగుతూ ఉంది. ఈ పోతిరెడ్డిపాలెం గ్రామంలో పెన్షన్ల కార్యక్రమం సాలు చింతల కాడి నుంచి చంద్రశేఖరపురం గిరిజన కాలనీ, ఎగువ పల్లిపాలెం, తిప్ప గిరిజన కాలనీలో ఇప్పుడున్నాం, శ్రీవాణి కాలనీ అంతా కూడా గ్రామం మొత్తం అన్ని యాప్షన్స్లో కూడా సచివాలయం సిబ్బంది పాల్గొని ఎక్కడ వర్షం అనే దానికి ఒక 10 నిమిషాలు కూడా లేట్ లేకుండా వాళ్ళు వాళ్ళ విధులు నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా వాళ్ళకి సచివాలయం సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు.